మంగళవారం ప్రకటించిన 10వ తరగతి ఫలితాలలో సిటీ టాలెంట్ స్కూల్ విద్యార్థులు మొత్తం 137 మంది పరీక్షలకు హాజరవ్వగా 28 మంది విద్యార్థులు 10/10 జీపీఏ సాధించారని స్కూల్ కరస్పాండెంట్ ప్రకాష్ రెడ్డి తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడారు.
మంగళవారం ప్రకటించిన 10వ తరగతి పరీక్షలలో సిటీ టాలెంట్ స్కూల్ విద్యార్థులు మొత్తం 137 మంది పరీక్షలకు హాజరవ్వగా 28 మంది విద్యార్థులు 10.10 జీపీఏ సాధించారని స్కూల్ కరెస్పాండెంట్ ప్రకాష్ రెడ్డి తెలిపారు. అదేవిధంగా 9.8 16 మంది సాధించారని, 9 కంటే ఎక్కువగా 102 మంది విద్యార్థులు సాధించారని ఆయన తెలిపారు. తమ పాఠశాలలో ప్రతి ఒక్క విద్యార్థి మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఉత్తమ ఫలితాలు సాధించే విధంగా ఉపాధ్యాయులు శిక్షణ అందించారని అన్నారు. అదేవిధంగా సూర్యాపేట శ్రీరామ్ నగర్లో న్యూ విజన్ స్కూల్ నూతన కలెక్టర్ కార్యాలయం వెళ్లే దారిలో సిటీ హైలైట్ స్కూల్ ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. గతంలో మాదిరిగానే తల్లిదండ్రులు తమ స్కూల్ను ఆదరించాలని అన్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు అభినందనలు తెలిపారు.
SSC 24 ఫలితాల్లో సిటీ టాలెంట్ స్కూల్ విద్యార్థులు మంచి ఫలితాలు సాధించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. సో దీనికి కారణమైన పేరెంట్స్కి, మా అధ్యాపక బృందానికి నేను కృతజ్ఞత తెలుపుతున్నాను. మొత్తం మా స్కూల్లోనే 137 మంది పిల్లల్లో 28 మందికి 10/10 రావడం జరిగింది. అలానే 16 మందికి 9.8 రావడం జరిగింది. సో 9 జీపీఏ కన్నా ఎక్కువ వచ్చినటువంటి పిల్లలు 102 మంది పిల్లలు ఉన్నారు. 100% పాస్ పర్సంటేజ్ ఉంది. సో ఈ ఫలితాలతోటి మేమేం చెప్పగలుగుతున్నామంటే, మా స్కూల్లో ఉన్న ప్రతి విద్యార్థి మీద ఎంతో కొంత శ్రద్ధ, ఎంతో కొంత అని చెప్పిన ఖచ్చితమైనటువంటి శ్రద్ధ ఉంటుందనడానికి ఈ ఫలితాలే నిదర్శనం. ఎందుకంటే ఉన్న 137 మందిలో 9 జీపీఏ పైన వచ్చిన పిల్లలు 102 మంది పిల్లలు అంటే మీరు గమనించండి. కాబట్టి ప్రతి పిల్లవాడి మీద శ్రద్ధ, ఎందుకంటే ఈ పిల్లల దేశ భవిష్యత్తు, పిల్లల దేశానికి శక్తి. కాబట్టి ప్రతి పిల్లవాడిని మంచిగా తయారు చేసి సమాజానికి అందిస్తేనే దేశం అభివృద్ధి సాధిస్తుందనేటువంటి అంశంతో మేము స్కూల్ని నడుపుతున్నాను. సో దీనికి కారణమైనటువంటి ప్రతి అధ్యాపక బృందానికి ప్లస్ తల్లిదండ్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ.